చాలా చాలా thank you మీరు ఇక్కడ వరకు వచ్చినందుకు. మీ ప్రేమ లేకుండా నేను అసలు ఇంత దూరం రాలేను. అండ్ మీరు ఈ పర్టిక్యులర్ ఫంక్షన్కి వచ్చారంటే నాకు చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంది. అండ్ మా మీడియా మిత్రులు అందరికీ చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత ఇంత బాగా రిప్రజెంట్ చేయగలుగుతున్నాను. నన్ను ఎక్కడ ఎవరు చూసినా ఎప్పుడు తెలుగు అమ్మాయిలా అనుకుంటారు. నేను కూడా అలాగే ఫీల్ అవుతాను, because నా కోపం వస్తే నోటి నుంచి తెలుగు వస్తుంది. ఒక్కొక్కసారి మా బండిలో కూర్చున్నప్పుడు నా డ్రైవర్ చూస్తే మధ్యలో ఎందుకు తెలుగు వచ్చేసింది, అప్పుడు ఓకే ఓకే అలా it happens. చాలా చాలా thank you మీరు ఇక్కడ వరకు వచ్చినందుకు. మీ ప్రేమ లేకుండా నేను అసలు ఇంత దూరం రాలేను. అండ్ మీరు ఈ పర్టిక్యులర్ ఫంక్షన్కి వచ్చారంటే నాకు చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంది. అండ్ మా మీడియా మిత్రులు అందరికీ చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత ఇంత బాగా రిప్రజెంట్ చేయగలుగుతున్నాను. నన్ను ఎక్కడ ఎవరు చూసినా ఎప్పుడు తెలుగు అమ్మాయిలా అనుకుంటారు. నేను కూడా అలాగే ఫీల్ అవుతాను, because నా కోపం వస్తే నోటి నుంచి తెలుగు వస్తుంది. ఒక్కొక్కసారి మా బండిలో కూర్చున్నప్పుడు నా డ్రైవర్ చూస్తే మధ్యలో ఎందుకు తెలుగు వచ్చేసింది, అప్పుడు ఓకే ఓకే అలా it happens. చాలా చాలా thank you మీరు ఇక్కడ వరకు వచ్చినందుకు. మీ ప్రేమ లేకుండా నేను అసలు ఇంత దూరం రాలేను. అండ్ మీరు ఈ పర్టిక్యులర్ ఫంక్షన్కి వచ్చారంటే నాకు చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంది. అండ్ మా మీడియా మిత్రులు అందరికీ చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత ఇంత బాగా రిప్రజెంట్ చేయగలుగుతున్నాను. నన్ను ఎక్కడ ఎవరు చూసినా ఎప్పుడు తెలుగు అమ్మాయిలా అనుకుంటారు. నేను కూడా అలాగే ఫీల్ అవుతాను, because నా కోపం వస్తే నోటి నుంచి తెలుగు వస్తుంది. ఒక్కొక్కసారి మా బండిలో కూర్చున్నప్పుడు నా డ్రైవర్ చూస్తే మధ్యలో ఎందుకు తెలుగు వచ్చేసింది, అప్పుడు ఓకే ఓకే అలా it happens. చాలా చాలా thank you మీరు ఇక్కడ వరకు వచ్చినందుకు.